హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం పుల్లల పొయ్యి మీద ఆరు కేజీలు చికెన్ పులావ్ చేస్తున్నాము.
ఇది మళ్ళీ ఒకేసారి మాడిపోతాయి ఒక్కోటేస్తాను.
దబ్రా పెట్టుకుని దబ్రా వేడెక్కిన తర్వాత కొంచెం నెయ్యి, కొంచెం ఆయిల్ అయితే వేసుకున్నాము. ఆయిల్ కూడా వేడెక్కుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే లవంగాలు వేసుకున్నాం, చెక్క వేసుకున్నాం, అలాగే ఇలాచి, మరాఠీ మొగ్గ, జాజికాయ, జాపత్రి, టేస్టింగ్ సాల్టు.
కొంచెం
జాజికాయ వేయలేదు, స్టార్ అనాస్ పువ్వు.
అగో దంచారు.
జాజికాయ అయితే కొంచెం దంచుకొని పొడిలాగా వేసుకోవాలి.
సువర్ణరాజు ఇట్రామా, కొంచెం ఇది చేత కొట్టు రాయితో.
ఇప్పుడైతే మనం అడవి ప్రాంతంలో ఉన్నాము. సువర్ణరాజు దంచే దంచుడికి కవర్లో నుంచి బయటకు వచ్చేస్తుంది.
మొత్తం వేసేనా? నలిపి చాలు చాలు చాలు, వేసే సువర్ణరాజు.
అయ్యయ్య దులుపు దులుపు. అలాగే కొంచెం పలావాకు, జాజికాయ పౌడరు,
చాలు.
కస్తూరి మేతి ఇలా రఫ్ చేసుకుని వేసుకోవాలి. అప్పుడే పలావ్ అనేది చాలా టేస్టీగా ఉండిద్ది. ఇప్పుడు మొత్తం ఒకసారి కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. పుల్లల పొయ్యి మీదే కాబట్టి తొందరగా స్పీడ్గా అయిపోద్ది వంట. ఇవి అయితే ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడైతే ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకుని కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి.
వేస్తే మొత్తం
ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వరకు ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుందాము.
చిన్న గరిటతో వేస్తుంది చూడండి.
నీ పెద్ద గరిటె తెచ్చాను.
ఇది చిన్న గరిటె, దీంతో కూర వేయాలి ఒక్కొక్కరికి భోజనాల్లో బాగుంటుంది.
అప్పుడు నువ్వు వండాలి ఓ పదిహేను కేజీలు, ఇరవై కేజీలు.
పల్లెటూరు వాళ్ళకి అన్నీ పెద్దగా ఉండాలి. ప్రేమ పెద్దది వాళ్ళది, గౌరవం పెద్దది, అలాగే గరిటెలు పెద్దవి.
మొత్తం కలుపుతున్నారు
గరిటె చూడండి ఎంత ఉందో, ప్రేమ కూడా అలాగే ఉంటుంది వాళ్ళకి, పెద్దగా ఉంటుంది.
ఈ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు స్పీడ్ స్పీడ్గా అయిపోయింది రాములు. ప్రసాద్ గరిటె పట్టాడుగా.
పొగ పొగ రాకూడదు, పొగ రాకుండా మంట వస్తే
ప్రసాద్ నువ్వు రాగానే వెళ్ళిపోయింది అమ్ములు.
మాడిపోతుందిగా. ఏమయ్యాలి ఇప్పుడు?
Chicken వేసేసాక
Chicken వేసి అదిగో ఇచ్చారు Chicken.
Chicken తేరే సోను.
చాలు.
చెప్పక.
టమాటాలు పెట్టు.
ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిపోయింది.
అది
నాలుగు కేజీలు Chicken అయితే శుభ్రంగా కడిగేసేసుకున్నాను. ఇప్పుడు ఆ Chicken కూడా వేసేసుకుందాం ఇందులో.
ఇది ఇవి కూడా వేసాను. పండుగ రెడ్గా ఉన్నది అవి వద్దులే, బిర్యానీలో పక్కన.
నిదానంగా వస్తుంది.
కడుగమ్మా, కడిగి గిన్నె తీసుకొని కడిగి అప్పుడు
మర్చిపోండి. మొత్తం ఒకసారి కలుపుకుందాం.
మటన్ కడిగారా? కడగాల, కడగాలనుకుంటా.
కొంచెం నీళ్ళు ఒకసారి ఇటు పోతే ఏమో లేకపోతే పక్కా పోయేది నాకే.
ఎవరికి
ఇప్పుడు రుచి సరిపడా కల్లుప్పు వేసుకుందాము. అలాగే పసుపు. ఇది మొత్తం ఒకసారి మిక్స్ అయ్యే విధంగా కలుపుకోవాలి.
పొయ్యి ఆరిపోయింది. రెండు పుల్లలో రెండు పొయ్యిలు ఆరిపోయి
మూత పెట్టుకొని కొంచెం మగ్గించుకోవాలి.
అది ఊదండి.
ప్లేట్ ఇటు ఖాళీ చేసాం.
చిన్నబాబు వచ్చాడు రంగంలోకి, కురిపి పట్టాడు.
పెట్టమ్మా.
దీంట్లో కొంచెం కారం వేసుకొని తింటే ఉంటది.
కారం వేయండి, కారం వేయండి.
కారం వేస్తే మా ఆయన ఒక ముక్క తినేస్తాడు. ఇది అండి, నేను ఇక్కడే ఉండిపోతున్నాను.
నమ్మే చెప్పవే, నమ్మనే ఎందుకు చెప్పడం?
ఒరేయ్, అరకిలో మటన్ కూడా రాదు. ఎవరు కోసాడా? ఫోన్లో అయ్యారు కోసి పెట్టాడు.
ఆ టమాటాలు అందుకో.
ఓకే వదినా.
ఇది ఒకసారి పట్టుకోమ్మ.
కాలుతుందా?
తీసే మొత్తం తీసే వేసే రౌండ్.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే బిర్యానీ మసాలా వేసేసుకుందాము.
చాలు, ఎక్కువేమో అదే
ఆగు విజ్జి, కారం కూడా వేయండి.
ఏంటి మీరు ఈలోపు అదిగో కారం,
కారం
అది కొంచెం మగ్గని మీరు కలపండి, కలుపు అది.
అదే మీరు మీరే లేటు.
ఒకసారి కలుపుకుందాం.
నువ్వు కూర్చో అక్క పాప, మేము తీసుకుంటాం. ధనియాల పొడి వేస్తే వాళ్ళు
కారం అందుకోరా సునీత. అదిగో మూల కారం ఉంది ఇక్కడ, ఎక్కడ
ధనియాల పొడి లేట్ అయిపోతుంది అమ్ములు.
మమ్మీ వెనకమాల.
ఇదా? ఏ కాలం సరే
మనకంటే అలవాటు, పాపం వాళ్ళకి అలవాటు లేదుగా.
గరం మసాలా
ఊదేసిస్తా. సరే
వేసేయండి గరం మసాలా కూడా వేసేయండి.
గరం మసాలా
ఎనఫ్.
ఇంకా ఇవి కొంచెం పట్టిద్ది.
చాలా మళ్ళీ ఎక్కువ ఉంటుంది ఘాట్లు. మనం ఊరు ప్రయాణం చేయాలంటే మళ్ళీ మనకి
వాళ్ళు తినాలిగా ముందు, మన సంగతి తర్వాత.
వాళ్ళు తక్కువే తింటున్నారు కారాలు, మనమే ఎక్కువ తింటున్నాం నాకు తెలిసి. అవును కదక్క, కారాలు వాళ్ళు తక్కువే.
నీ వెనకమాల పొల్ల ఉందిగా కావేరమ్మ, అది పెట్టమ్మా.
కారం
నీ కాలు దగ్గర ఉంది ఓ పుల్ల బ్యాక్ సైడ్, అది పెట్టు.
తగినంత కారం వేసుకోవాలి.
ఇదేంటి కట్టేది?
కారం భలే ఎర్రగా ఉంది కదమ్ములు.
అయ్యో ఆరు
చాలు చాలు
ఇది ఇది ఎక్కడి నుంచి
తక్కువ.
నేనేం చేశాను?
తెచ్చామంటే విజయవాడ నుంచి తెచ్చామండి.
ఆహా, విజయవాడ
అది కారం నేనే తెచ్చాను.
ఆడు తెచ్చాడంట అందుకని.
కారమేనా? lambasingi కారమేమో అనుకుంటున్నా.
కాదు కాదు, విజయవాడ కారం.
మీద పడుతుంది మిర్చి.
ఎవరు వంట చేస్తున్నారు చూద్దాం.
విజయ్ విజయ్
ఓకే ఓకే, ఇట్లా నాన్న
అది
కొత్తిమీర పుదీనా
కొత్తిమీర పుదీనా ఇది
ఓకేనా?
ఆన్ చేసావరా?
చాలా.
చూడండి ఫ్రెండ్స్, మా చిన్నబాబు కురిపి కింద పడుకోకుండా ఎలా సెట్ చేసి పెట్టాడు.
మూత పెట్టాడు నేనా?
మంచి స్పైసీగా తయారైందిగా. వాటర్ పోసేసుకుందాం.
చూస్తుంటేనే నోట్లో లాలాజలం
దాంట్లో పడిపోయింది, జాగ్రత్త.
మూత మూత పెట్టండి ఇందులో, మూత పెట్టండి,
లాలాజలం వస్తుంది.
మూత పెట్టండి ఇందులో.
Okay okay.
నేను పెడతా.
lambasingi పెరిగేసాం ఇప్పుడు ఇందులో.
ఇంకోటి వేసేది
ఇది దీనికి మూత సరిపోలా.
కలుపుకో.
ఎందుకు? ఏ
నాకు
ఏది?
ఎటు వెళ్తే అటు అవుతుంది. నిమ్మకాయలు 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 నిమ్మకాయలు
ఇప్పుడైతే పెరిగేసేసుకుందాము.
నేను నేను అదే అనుకున్నా.
చున్నీ అక్క
తెచ్చుకోవచ్చు కావాలి.
ఏ ఇక్కడే ఉంది.
నిమ్మకాయలు
బాగా కల అది కలపాలి బాగా, లేకపోతే మనకు అలాగే ఉంటుంది ఇంకా పెరుగు
చాలా నాన్న, చేతులు నొప్పులు పుడతాయి.
కాదు కాదు, అది పెరుగు గడ్డలు గడ్డలుగా ఉంది, అది కలపాలి కలపాలి, లేకపోతే అలా ఉండిపోయింది.
గడ్డలు గడ్డలుగా ఉంటుంది.
అలాగే ఉండదులే, కలిసిపోయింది. ఇప్పుడు నిమ్మకాయ వేసేసుకుందాము.
అన్నీ ఒకటేసారి వేసేసుకో, మిక్సీ చేస్తా. Chicken కూరలా ఉంది ఇప్పుడు అది.
అవును.
కొంచెం కూర సైడ్ చేయండి అయితే. కిలో
కిలో అందుకే నేను
మీకు విషయం తెలుసా, కిలోన్నర ఎక్స్ట్రా తెచ్చాం. ఇది నాలుగున్నర కిలోలు.
ఎంత? ఎన్ని కేజీలు? నాలుగున్నర కేజీలా?
మీరు మూడే చెప్పారు అందులో.
నేను నాలుగు చెప్పా. కలుపునానా?
మెజర్మెంట్ చేశారు కదా ఆ డబ్బా
ఇరవై లోటాలా? మరి ఎన్ని లోటాలు నీళ్ళు పోస్తున్నావు?
ఇరవై లోటలు, ఒకటిన్నర నలభై కాదు
నలభై లోటాలు. లోటాకి రెండు లోటాలు కదా.
పది. ఆహా, బాగా కరిగితే ఇలాగే ఉంటుంది మరి.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు మనం వాటర్ వేసేసుకుందాము.
స్పైసీగా చూడు భలే ఉంది కలర్ కూడా.
బియ్యం అయితే పదకొండు లోటాలు తీసుకున్నాము. లోటాకి లోటన్నర నీళ్లు తీసుకున్నాము. మొత్తం పదహారు లోటాలు వాటరు లెక్కేసుకుంటున్నాము.
పుదీనా ఒక్కటి లేదు. పుదీనా
పుదీనా ఉంటే బాగుండదు,
ఆకు ఉంటుంది కదా, పుదీనా ఆకు
బిర్యానీలో వేస్తారు ఇంకొంచెం.
ఇక్కడ కొట్టు కూడా లేదు. లేదు, ఇక్కడ షాపులో కూడా లేవంట లోతులో.
సంతల్లోనే ఉంటుంది, సంతల్లో.
ఇదైతే మటన్ కర్రీ.
షాపుల్లో పెద్ద షాపులు ఇక్కడ మీరు పండించరా పుదీనా?
నాలుగు ధనియాలు వేస్తే వచ్చేసి ఇప్పుడు మార్చారా?
కొత్తిమీర, కొత్తిమీరకి ధనియాలు వేయాలి. ఇది మొత్తం ఒకసారి మిక్స్ అయ్యే విధంగా కలుపుకొని మూత పెట్టుకొని ఎసరు వచ్చే వరకు వెయిట్ చేయాలి. అక్క అలా అడగకూడదు అక్క, మీ పేస్ట్లో ఉప్పు ఉందా అని అడగాలి. మీ పేస్ట్లో ఉప్పు ఉందా అని అడగాలి.
లేదు ఇంట్లో ఉంది అంటారు వాళ్ళు.
సరిచేయనా తప్ప పెట్టు.
లేదు ఇంట్లో ఉంది ఉప్పు అంటారు.
అయ్యాక ఉప్పు అక్క ఉప్పు వేయక.
ఏంటమ్మా ఏంటమ్మా
అరే నీకు మాటలు ఎక్కువైపోయి నీరా నేర్చుకోవాలంటే చూసి.
ఇటేనా
రా నేర్పిద్దు కానీ రారా, నేర్చుకుంటాం.
మెల్లింగ్ మెల్లింగ్.
ఇప్పుడైతే రైస్ వేసుకున్నాం.
రావేం చెప్తున్నా, ఇటు అసలు రాదు. నువ్వు అటే వెళ్తున్నావు.
వాటర్ ఉన్నాయి.
ఎక్కువేం లేవు.
చింతపండు
సీకాయ
అవి ఎలాగో ఎలా చేస్తారు వాటితో?
సీతాలు కొట్టేసి మరి కలిపి కొట్టుకొని నానబెట్టుకొని రుద్దుకుంటారు.
ఆహా,
సీకాయ గోరింటాకు అంటుంది, గోరింటాకు
ఉన్నది.
పై పైన కదా
స్లోగా పై పైన కలుపు.
ఇలాగా
వేరే బిర్యానీలో
వేసే
అది కాదు అది కాదు,
కొత్తిమీర కూరలో కూడా ఉంచండి.
కొంచెం కొత్తిమీర ఉంచు కూరలో.
ఉందిగా, ఉంది ఉంది.
ఉండాలి కట్టలు ఉండాలి లోపలికి తీసుకెళ్ళారు.
ఆ.
కలుపు కలుపు.
పైన అలా ఉంచితేనే బాగుంటుంది అనుకోండి.
సరే అయితే ఓకే.
ఇట్లా ఉంది మంచిది. అదిగో జగ్గు, అదిగో జగ్గు, అదిగో అదిగో కింద కుర్చీ పక్కన.
లైట్ పడుతుంది.
బకెట్లో నీళ్ళు కాదు, బిందె తెచ్చు.
కొంచెం పాలేస్తున్నావా?
ఇవ్వలే ఇవ్వలే, నేను పట్టుకొస్తాను.
వాళ్ళు ఉన్నారు కదా, లేకపోతే పిల్లలు ఉన్నారు కదా అక్కడ వాళ్ళకి.
Chicken ముక్కలు ఎలా వచ్చినాయి?
బాగా
పోన్లే, ఓకేనా? ఏంటి సెగ
ఎక్కువ కదుపు మాకు
మ్యాగీ లాగా
సెగ తగ్గియాలా పెట్టాలా?
ఇరిగిపోయింది.
అయిపోతుంది, మ్యాగీ అయిపోయింది ఇంకా.
సెగ సెగ తగ్గియాలా పెట్టాలా? పెట్టు పెట్టు పెట్టు.
ఇటు పెట్టేసేయండి.
పిల్లలు
ఆ పుల్లలు తీసి దాంట్లో పెట్టండి. ఇంకా
ఐదు ఐదు సన్న ఇది సన్న ఆగు. లే.
ఏంటో తినేస్తున్నాను వంట పుట్టవా?
దగ్గు కూడా పనికి వస్తుంది. అందుకే మేము పిండి ఆడిపించి కూరకు వేసుకోవడం బాగుంటుంది.
కూరలో వేస్తే బాగుంటుంది.
తీయ కూడా వేసుకోవచ్చు.
మిరియాలు ఒకటి, జీలకర్ర ఒకటి మంచిది, వాము ఒకటి.
ఇప్పుడు చూసుకో వస్తుందా?
మిర్చి దగ్గర మిర్చి దగ్గర ఆడిపించి అవి కూర టీ వేసుకొని పిండి
నీకు రావట్లే, ఇటు కూడా చూడు ఒకసారి.
నీళ్ళు పోసారా?
పొయ్యిలో తెస్తానికి వెళ్ళింది కావేరి.
పొయ్యిలా వెళ్ళింది తేవడానికి వెళ్ళింది.
వాళ్ళు కింద కూర్చోండి, కింద తీసేయమంటారు.
అందుట్లో కొంచెం లాగండి ఏమండి నిప్పులు.
వద్దు ఐదు చాలు.
ముందు కింద
చూడు ఒకసారి మోత చూడు. అవి పెడతావు ఎందుకు? ఏది పెడితే అది అది తీస్తుంది కాబట్టి తీ మూత.
మసిగుడ్డ మసిగుడ్డ
నిదానం నిదానంగా. అదిగో వాటర్ ఎక్కడ ఉంది?
అయిపోయింది, వాటర్ ఏం లేవు.
వాటర్ ఏం లేదు,
చూడు, కదపండి ఒకసారి, కదపండి.
లేదు
కొంచెం జస్ట్ అంతే.
ఇదిగో
లేదు, అవి దగ్గర పడిపోయింది.
అసలు లేదు, వాటరే లేదు.
ఓకేనా?
దింపేస్తే తిరిగిపోయింది.
నువ్వు కదుపు మాకు, అది అయిపోతుంది.
రెండు సార్లు కదిపితే ఇదే ఇద్ది అది.
పోనీ టీరా.
ఇంకా ఏమంటే నెయ్యి వేసేయండి,
చూసావా? అంటే
ముక్కిరిగిపోతుంది ఆయన కదిపితే.
ఓకే రైట్.
అది రైస్ ముక్కిరిగిపోయింది ఆయన కదిపితే, పిసరు పిసరు చేసేస్తారు కదిపితే.
మా ఇంట్లో ఎప్పుడు డాడీ అలా చేస్తారు.
వేసేనా మొత్తం?
వేసేసి
మొత్తం
వేసే మొత్తం చుట్టూరు వేసే.
ఆహా నిజమేనక్క, ఓ కలిపేస్తారు.
కొంచెం ఆయిల్ కూడా అక్క, దీంట్లో ఆయిల్ పోయమంటావా? వద్దా?
నెయ్యి చాలు, కొంచెం కొత్తిమీర
ఏం చేస్తున్నారు బ్రో?
కేక్ కటింగ్ తింటా గాయ్స్. ఇదేంటి మీరు?
ఇంకా
డాడీ
లే నానా, ఈసారి పైకి వెళ్ళినప్పుడు కొత్తిమీర కట్టకూడదా?
జారుతున్నాను.
వినపడిందా? ఈసారి అటు వెళ్ళినప్పుడు కొత్తిమీర ఏమంటారు ఇక్కడ?
ధనియా ధనియా కొత్తిమీర.
ధనియా ఇప్పుడు కాదు, పైకి వెళ్ళినప్పుడు తెచ్చా. ఇప్పుడు వద్దు.
ఇప్పుడు వేయచ్చు.
పైన నీళ్ళు వేసింది. ఆ డబ్బా తీసే, కరిగిపోతుంది.
అందుట్లో కొంచెం లాగు నిప్పులు.
కాదు, కొన్ని కరగాలి.
ఉన్నాయి అటు ఇటు ఉన్నాయి లాగు.
ఆహా కింద కావాలి సరే.
గరిటెంటి అలా ఉంచేసావు దాన్ని? గరిటె ఎందుకు అలా ఉంచావు?
నేను ఉంచలేదు, ఆల్రెడీ వంగే ఉంది.
ఇది
ఉప్పు చాలా ఇక డబ్బా అయిపోయింది. ఉప్పు ఉప్పు సరిపోయింది మరి, అంటే ముక్కలు పట్టలేదు.
పెట్టామా? ఇలా తీయాల. ఆ నెయ్యి పైకి రాలేదనుకో డ్రై అయిపోయినట్టే. నెయ్యి పైకి వచ్చిందనుకో అడుగున ఇది ఉన్నట్టు.
సరే
అది
నెయ్యి ఎప్పుడు అంటుకుంటూనే ఉంటది అది.
కాదు
నీళ్ళు అయితే ఆవిరైపోయింది.
నీళ్ళు అయితేనే పైకి వచ్చేస్తుంది.
అయిపోయింది, కట్టేయండి ఇంకొద్దు.
అయిపోయిందమ్మా కథం. ఇదిగో చూడు.
ఏదో ఒక ముద్దు పెట్టు నోట్లో.
బిర్యానీ బాగుంది ముక్క.
ఫస్ట్ టైం బిర్యానీ తిన్నట్టు చేస్తున్నారు మీరు.
కారేనంటే ఏం చెప్పను?
వాళ్ళు వచ్చేస్తున్నాం అని చెప్పండి.
వద్దురా వంగించాను.
బయలుదేరిపోతున్నాం అని చెప్పు. నైట్ బయలుదేరిపోయి పొద్దున్న వచ్చేస్తాను.
బాగుంది బిర్యానీ.
సూపర్ ఉంది.
ఎక్కడ బాబాయ్ అది? ఎక్కడ విజయాన్యా?
హరి హరి వాళ్ళు యూత్ హరి వాళ్ళు యూత్ అందరికి.
ఏంటన్నా ఇది?
యూత్ అందరికి బ్యాట్ బాల్ లేవు అని అంటే చింతపల్లి కొనేసి తీసుకొస్తా.
ఎంత విజయాన్యా బ్యాట్ అది? విజయాన్యా బ్యాట్ ఎంత?
బ్యాట్ ఎంఆర్ఎఫ్ విరాట్ కోహ్లీ ఆడే బ్యాట్.
అదే ఎంత?
వాలీబాల్ బాల్స్, క్రికెట్ బాల్స్.
ఎంత విజయాన్యా?
Bat two thousand.
Two thousand బాగుందా బ్యాట్?
Hari Hari
బాల్ వచ్చేసి ఎయిట్ హండ్రెడ్, బాల్స్ వచ్చేసి ఫోర్ హండ్రెడ్, మొత్తం త్రీ థౌసండ్ అయింది.
తీసుకో డాడీ.
తీసుకో అది.
బ్యాట్ బాగుంది కదా?
లేవా?
ఉంటాయి కానీ
కంపెనీ ఇది విరాట్ కోహ్లీ అట్టే బ్యాట్. బాగున్నావా విజన్న?
ఇగో బాల్ ఇదే అంట, అతను కావాలంట.
ఇదేంటి?
బాల్స్ ఆఫ్ టెన్నిస్. ఈ పాల్గొన్నావా?
వాలీబాల్.
ఈ టూ థౌజండ్ అంత తక్కువ.
అంటే డాడీ కూడా లెగిసిస్తారేమో.
సరే డాడీ అంటలే.
టైం ఉన్నా పాల్గొనికి.
మరి మీరు అడుగుంటే ఇంకోటి తీసుకొచ్చామండి, పదహారు వందలకి ఇచ్చేవాడు అంట.
స్మెల్ చూసి వచ్చి ఎలా వస్తుందో.
తీసుకున్నారా బ్యాట్? ఇదిగో
ఇప్పుడే తినేసేటట్టున్నారు సే.
మా అమ్మ కాకలు ఎలా చేస్తున్నాయి, చచ్చిపోతాం ఆకలికి. చాలు చాలు.
కొంచెం.
ఈ ఇద్దరు పిల్లలు వీళ్ళ పిల్లలు.
చే ఏం చే ఆకలి చేస్తుంది అప్పుడే.
తెలిసిందేగా మన గురించి.
సార్కి పిన్ని కొడుకు,
పిన్ని కొడుకులు, పెద్ద పెద్దమ్మ చిన్నమ్మ పిల్లలు ఉంటారు
అలా. పిన్నమ్మ పిన్నమ్మ పిల్లలు.
అమ్మా అమ్మా కొత్తిమీర కొత్తిమీర కట్ట తెస్తే కట్టే
కొత్తిమీర కట్ట కొంచెం కట్ చేసి ఇచ్చేవా?
వేద్దాం ఈ లోపు ఇది అవుతాం.
ఎక్కడే నిప్పులు?
దాని కింద కిందే వేసాయి పొయ్యిలోకి స్లోగా అయ్యి.
మా చిన్న గిన్నెలో వేసి అది లోపల పెడితే ఫ్లేవర్ వచ్చిందిగా.
రాని రాని చాలు రా.
నేను ఇలాగే ఉంటాను.
పక్క నుంచి
ఏది దమ్ బిర్యానీ చేసినా మామూలు బిర్యానీ ఏ బిర్యానీ కర్రీ ఉండాలి ఉండాలి కర్రీ.
బాబాయ్ చూడు అవి.
చికెన్ బిర్యానీ చేసుకున్నా chicken curry, chicken curry ఉండాలి. మటన్ పలావ్ చేసినా చికెన్ కర్రీ, బగారా రైస్ Chicken curry.
ఎన్ని?